కానీ మోకాళ్ళేసి ప్రార్థన చేసే వాళ్ళకి కాదు. ఆదివారం ఆదివారము ఆరాధనకి వెళ్ళి వస్తున్నాం అనుకునే వాళ్ళకి కాదు. నా మాటలు విని దాని ప్రకారము చేయువారే నిత్య జీవం గలవారు. నా మాటలు విని దాని ప్రకారం చేయువారే అన్నాడు. నా తండ్రి చిత్త ప్రకారం చేయువారికి పరలోకం అన్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఆ దేవుడు చెప్పిన మాట కానీ, ప్రభువు చెప్పిన మాట కానీ, అపోస్తులు చెప్పిన మాటలు కానీ మనం వినుకోకున్నట్టుగా, అవన్నీ పట్టించుకోకున్నట్టుగా మన వేలో మనం వెళ్ళిపోతుంటాము. అలాంటి వారికి పరలోకం ఉందా చెప్పండి? అలాంటి వారికి పరలోకం లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, ఇంకా కొన్ని విషయాలు చూసుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు హెబ్రీయులకు పత్రిక వ్రాస్తూ 11వ అధ్యాయము 27వ వచనం 37వ వచనం చదువుకుందామండి. 37వ వచనము, రాళ్లతో కొట్టబడిరి,
రాళ్లతో రంపాలతో కోయబడిరి,
రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి.
శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడి, గొర్రెల చర్మమును మేకల చర్మములను వేసుకుని
ఏమైపోయారంటే చూడండి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గములతో చంపబడిరి. అపోస్తలులందరూ కూడా, దేవుని నమ్మిన వారందరూ కూడా హింసలు, ప్రాణాలు పోగొట్టుకున్నారు. మనకొచ్చి వస్తున్న చిన్న చిన్న అవమానాలు, చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న నిందలు, వాటినే మనం భరించలేకపోతున్నాము. ఎవరైనా మనం చంపడానికి వచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం చెప్పండి? మనము కూడా ఆల్రెడీగా కత్తులు లేకపోతే గొడ్డేండ్లు పెట్టుకొని సిద్ధపడుతుంటాం మనము. ఎవరైనా పోట్లాడేటప్పుడు చూడండి, క్రైస్తవులు ఎంతమంది పోట్లాడటం లేదు రోజు, ఎంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉండటం లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఒక దెబ్బ వేయటానికి వస్తే వీళ్ళు 10 దెబ్బలు మనం వేసి తీరాలి, వెయ్యాలి అనే ఆలోచనలో బ్రతుకుతున్నారు. కానీ ప్రారంభ కాలంలో మాత్రము అపోస్తులు కానివ్వండి, విశ్వాసాలు అందరూ కానివ్వండి, వాళ్ళు చేసిన పని ఏంటంటే ప్రేమైన వాళ్ళారా, చాలా అవమానాలు భరించారు, అనేకమైన నిందలు భరించారు, రంపములతో కోయబడ్డారు, ఖడ్గములతో చంపబడ్డారు, పిడిగుద్దులతో గుద్దించుకున్నారు. ఇవన్నీ అనుభవించి వాళ్ళు ఏమైపోయారంటే, చివరికి వాళ్ళకి జరిగిన పరిస్థితి ఏమిటని బైబిల్ని ప్రశ్నిస్తే మనము, వాళ్ళ మహాలోకాన్ని పొందుకున్నారు, ఆ ఉన్నతమైన లోకానికి చేరుకున్నారు.
చాలామంది ఈ విషయాలను ఆలోచన చేయలేక క్రైస్తవులైన వారందరూ కూడా ఈ మాటలు తెలుసుకోలేకపోతున్నారు చాలామంది. ప్రేమైన దేవుని వారలారా, దేవుడు చెప్పిన విధంగా మనం బ్రతకకపోతే, దేవుడు చెప్పిన విధంగా మనం నడుచుకొనకపోతే, దేవుడు చెప్పిన విధంగా మనం జీవించకపోతే మనకు చివరికి మిగిలేది ఏంటంటే నరకమే.